వికారాబాద్ జిల్లా collector ప్రతీక్ జైన్ పైన రైతులు దాడి చేసిన ఘటన దుమారం రేపుతోంది. అయితే ఈ సంఘటన నేపథ్యంలో cm revanthreddy సోదరుడు తిరుపతి రెడ్డి రంగంలోకి దిగారు. వికారాబాద్ జిల్లా collector ప్రతీక్ జైన్ ను తిరుపతి రెడ్డి కలిశారు. collector పైన రైతులు దాడి చేసిన సంఘటన పైన వివరాలను అయితే తెలుసుకున్నారు సీఎం సోదరుడు. ఇక 2 రోజులుగా తాను లోకల్లో లేనని తిరుపతి రెడ్డి చెప్పారు. ఫార్మాసిటీ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని తేల్చి చెప్పారు. దాడి వెనక ఎవరు ఉన్నా కూడా వదిలిపెట్టేదే లేదని రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి స్పష్టం చేశారు. ఇక మరోవైపు లగచర్ల దాడి కేసులో రిమాండ్ రిపోర్ట్ బయటపెట్టారు అధికారులు. దీనిపైన అధికారిక ప్రకటన కూడా చేశారు. అయితే భూమ్రాంపేట్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. హత్యాయత్నం, అసాల్టింగ్, అలాగే ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించడం వంటి నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదు చేశారు.
collector గారిని కలిసి అసలు ఎట్లా జరిగింది, ఎవరెవరు ఏ విధంగా అక్కడ వారిని ఊర్లకు తోలుకుపోయే విధంగా ప్రేరేపించారు అనే విషయం మీద నేను అడిగి తెలుసుకోవడం జరిగింది. మిగతా విషయాలన్నీ collector గారు, ఎస్పీ గారు వాళ్ళు చట్టపరంగా మిగతా చర్యలు తీసుకుంటారు. దాడి జరగలేదు, రైతులు దాడి చేయలేదు అని చెప్పి collector గారు చెప్పిండ్రు. కానీ కొన్ని అసాంఘిక శక్తులు మాత్రం తప్పకుండా దాడి చేయడానికి ప్రయత్నించారు అనే విషయాన్ని వాళ్ళు క్లియర్గా collector గారు చెప్పిండ్రు. దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దాడులకు తావులేదు. ఇదే ఫార్మా కంపెనీ పేరు మీద ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో వేల ఎకరాలను టీఆర్ఎస్ ప్రభుత్వం సేకరించింది. మరి అప్పుడు ఏ విధంగా సేకరించింది? ఇప్పుడు ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి వేలాది మంది, వందలాది మంది యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తుంటే ఈ విధంగా అడ్డుకోవడం అనేది కేటీఆర్కు, హరీష్ రావుకు ఇది తగదు.
ఇంకోసారి ఆలోచన చేస్తున్నారు ఫార్మా కంపెనీ.
ఏ విధమైనటువంటి వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అక్కడ తప్పకుండా ఇండస్ట్రీస్ వస్తాయి. ఆ ఇన్సిడెంట్లో ఎవరెవరికి భాగస్వామ్యం ఉందో వాళ్ళని మాత్రమే తప్పకుండా వదిలిపెట్టేది లేదు. వాళ్ళని తప్పకుండా కేసులు కడతామని చెప్పిండ్రు. దాంట్లో ఎవరెవరికైతే ఇప్పుడు 55 మందిని కస్టడీలోకి తీసుకొని అందరినీ ప్రశ్నించి దాంట్లో ఎవరికి అయితే భాగస్వామ్యం లేదో వాళ్ళందరినీ సగౌరవంగా ఇంటికి పంపించడం జరిగింది. ఎవరైతే ఇన్వాల్వ్మెంట్